భయపెడుతున్న Cumulonimbus పేరు కొత్తగా ఉంది కదూ, అసలు విషయం చెబితే ఇంకా కొత్తగా ఉంటుంది. బాగా ఎండ, రాత్రంతా ఉరుములు మెరుపులతో వాన. రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో నెలకొన్న వాతావరణ పరిస్థితి ఇది. సహజంగా మే, జూన్ మాసాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. ఈసారి మే నెల ప్రారంభం నుంచి కొంత భిన్నమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గాలిలో తేమ శాతం పెరిగిన చోటల్లా ఈ మేఘాలు ఏర్పడి ఉరుములు మెరుపులతో వర్షాలు కురుస్తున్నాయి. నైరుతి ఋతుపవనాలు మన దేశంలోకి ప్రవేశించి ముందు Cumulonimbus మేఘాలు ఏర్పడడం సహజమేనని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. గత 2 వారాలకు ఈ మేఘాల్లో తీవ్రత పెరగడం వల్ల పిడుగులు పడుతున్నాయి, భారీ ఈదురుగాలులతో వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇలాగే కొనసాగకపోవచ్చు. Cumulonimbus మేఘాలు ఏర్పడడం అనేది తేమగాలులు, ద్రోణులు, ఆవర్తనాల్ని బట్టి ఆధారపడి ఉంటుందని, ఇవి బలహీనపడినప్పుడు సహజంగానే మేఘాలు కనిపించకుండా ఉండే అవకాశం ఉందని, తద్వారా ఉష్ణోగ్రతలు మళ్లీ పెరగవచ్చునని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి చెప్పారట. మే, జూన్ మాసాల్లో ఏర్పడే Cumulonimbus మేఘాలు ప్రమాదకరంగానే ఉంటాయని ఆయన వివరించారు. వర్షాకాలంలో కూడా ఈ మేఘాలు ఏర్పడినా ఇప్పుడున్నంత తీవ్రత అప్పుడు ఉండదని చెప్పారట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో అక్కడక్కడ అకాల వర్షాలు పడుతున్నాయి. వేసవిలో పగటి ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటినప్పుడు భూ వాతావరణంలో రేడియేషన్ పెరిగి పొడి వాతావరణం ఏర్పడుతుంది. ఈ సమయంలో ఇటు బంగాళాఖాతం లేదా అటు అరేబియా సముద్రం నుంచి తేమగాలులు వీస్తే గాలిలో తేమ పెరుగుతుంది. వీటిలో అధిక వేడి ప్రాంతంలో 5-6 కిలోమీటర్ల మేర అప్పటికప్పుడు మేఘాలు చల్లబడి వర్షాలు కురుస్తాయి. వీటి తీవ్రత ఎక్కువగా ఉంటే Cumulonimbus మేఘాలుగా పిలుస్తారు. ఇవి భూమికి 10 కిలోమీటర్ల కన్నా పై ఎత్తులో ఉండి వర్షం కురిపిస్తే పెద్ద పరిమాణంతో వడగలు పడతాయి. మంగళవారం రాత్రి పలు చోట్ల వడగలు పడడానికి ఇదే కారణం. ఒకవేళ 6 కిలోమీటర్ల కన్నా తక్కువ ఎత్తులో ఇవి ఉంటే ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు ఒక మాదిరి వర్షం పడుతుంది అని సమాచారం. మేము అందిస్తున్న ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Telugu Mojo Kathalu ఛానల్.